స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరేలా వన్ షాట్ టూ బర్డ్స్ అన్నట్లు ఆ అన్నదాత తన పంటకు కీటకాలు ఆశించకుండా, పశువులు పాడు చేయకుండా మనుషుల దిష్టి నుండి రక్షించుకునేందుకు ఆ రైతు సినిమా విలన్లను రంగంలోకి దింపాడు. సేద్యం చేసే రైతు ఏంటి, వరి పొలానికి సినిమా విలన్లను కాపలా పెట్టడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? మీరు విన్నది నిజమే. ఆ వింతను చూద్దాం రండి.
ఆ వరి క్షేత్రం సుందర శోభితం. ఆకుపచ్చ గోధుమ వర్ణాల్లో మెరిసే ధాన్యపు గింజల కంకులు చూపర్లను కనువిందు చేస్తున్నాయి. ఆధునిక వ్యవసాయ పద్ధతిలో సేద్యం చేస్తున్న విజయనగరం జిల్లా రేగిడి మండలం ఒప్పింగి గ్రామానికి చెందిన రైతు గంటా మోహన్ రావు తన పండించే పైరుకు దిష్టి తగలకుండా, పశువులు పంటలను నాశనం చేయకుండా వినూత్నంగా ఆలోచించారు. సినిమాలలో విలన్లను తన పంట పొలాలకు కాపలాగా ఉంచారు. ఈ విలన్ల లిస్టులో టాలీవుడ్ వారే కాదు, హాలీవుడ్ విలన్లు కూడా ఉండటం విశేషం. ప్రతి ఘటన సినిమాలో నటించిన రామిరెడ్డి, యముడి గెటప్ లో ఉన్న కైకాల సత్యనారాయణ, బాహుబలిలో కట్టప్ప, రోబో సినిమాలో పక్షిరాజు, అవతార్ సినిమాలలో విలన్లు ఉన్నారు. ఈ విలన్ల ఫోటోలు పెద్ద పెద్ద ఫ్లెక్సీలుగా వేసి తన పంట పొలాలలో ఉంచాడు. ఆరుగాలం కష్టించి సాగు చేసిన పంటను రక్షించుకునేందుకు ఆ అన్నదాత ఆలోచన తీరుకు అటుగా వెళ్లేవారందరూ ముచ్చట పడుతున్నారు. నువ్వు సూపర్ అన్న అంటూ అభినందిస్తున్నారు. రైతన్న గంట మోహన్ రావు వినూత్న ఆలోచనకు మనం కూడా హ్యాట్స్ ఆఫ్ చెప్దాం.